క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
అన్న, నా పేరు గోపాలకృష్ణ, నాది కోనేటి కాలువ వీధి.
నేను గత 80 సంవత్సరాలుగా మా ఇల్లు ఇది. 80 సంవత్సరాల కిందట మా పెద్దోళ్ళు ఇచ్చిన ఇల్లు ఇది. ఇది రాతి బెచ్చలతో తుమ్మట్టితో కట్టబడిన ఇల్లు ఇది. పక్కన ఉన్న వాళ్ళు 3 అంతస్తుల మాడి కూలగొట్టేటప్పుడు మాకు ఎంత మాత్రం తెలియపరచలేదు. దౌర్జన్యం చేసి పగలగొట్టారు. ఆయన అట్లా పగలగొట్టడం వలన నా ఇండ్లు నెర్రెలు చీలిపోయింది. నేను ఆయన కట్టేటప్పుడు, అయ్యా ఇది తూమ్మట్టి గోడ పనికిరాదు, పక్కన పిల్లర్లు వేసుకో అని చెప్పినప్పటికి కూడా ఆయన ఎంత మాత్రము నా మాట ఖాతరు చేయలేదు. ఆ విషయాన్ని నేను 2022 7వ నెలలో నేను మున్సిపల్ వారికి నేను ఒక అర్జీ కూడా రాయడం జరిగింది. వాళ్ళు పట్టించుకుంటే ఈ పొద్దు ఈ అనర్థం ఉండేది కాదు. ఆయన అప్పుడు పట్టించుకోకపోవడం వలన నేను ఒక హైకోర్టుకు పోవాల్సి వచ్చింది. హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన తర్వాత నేను ముందున్నటువంటి అధికారులు నాకు ఒక ప్రొవిజనల్ ఆర్డరు, ఖాయపరచు నోటీసును పంపి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా వీళ్ళు హైకోర్టుకు పోయి ఛాలెంజ్ చేయకోకుండా, హైకోర్టుకు ఛాలెంజ్ చేయకోకుండా వీళ్ళు నా మీద దౌర్జన్యం చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఇది హైకోర్టు మన ముందున్నటువంటి కమిషనర్ గారు ఇచ్చినట్టు ఏది 7 రోజులు టైం ఇచ్చి నీ అంతకు నువ్వు కూలగొట్టుకో, లేదంటే కనుక మేమే కూలగొడతాము, మేము కూలగొట్టినప్పుడు అయ్యే ఖర్చును నీ నుంచి రాబడతాము అని చెప్పి వాళ్ళు చెప్పి ఒక ఆర్డర్ను పాస్ చేసి ఇచ్చేసిపోయారు. సంవత్సరం నుంచి వాళ్ళు హైకోర్టుకు పోకుండా ఇట్లనే వాళ్ళకు ఉండేటువంటి దౌర్జన్యంతో ఈ పనిని మళ్ళీ ఈరోజు ఇదే వరకు 2-3 సార్లు పని చేసినాడు. మళ్ళీ ఈరోజు మళ్ళీ వాళ్ళ పని మొదలు పెట్టడం, మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పుకోవడము, మళ్ళీ నిలబెట్టడం, ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి మునిసిపల్ కమిషనర్ గారు దీని మీద తగు చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని చెప్పి, మాది 80 ఏళ్ళ పాత గోడ, ఒకసారి పరిశీలించండి. ముందున్నటువంటి అధికారులు మారిపోతే వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లు మారిపోతాయా సార్? ఎందుకు ఆయన కోర్టుకు పోలేకపోతున్నారో ఒకసారి ఆలోచించండి సార్. ఇది కేవలం క్రిమినల్ కింద తిప్పాలనే ప్రయత్నంలో భాగమే తప్ప మరొకటి కాదు సార్. కాబట్టి దయ ఉంచి మాపై ఇది చేసి ఒకసారి మీరు మాకు న్యాయం చేయాలా, లేదంటే ఆ పనిని నిలబెట్టాలా? కోర్టు ఇచ్చిన దానికి ఏంది ఇది? నేను కోర్టుకు పోవడం వల్ల జరిగిన ఇది ఏంది? మేము కోర్టుకు పోయినాం, ఆర్డర్ తెచ్చినాం, మీరు ఆర్డర్ని ఏమంటారు? ముందున్న అధికారి నిలబెట్టారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ వీళ్ళు పని చేస్తూ ఉంటారు? ఏం చేయాలని? కాబట్టి మీరు మాపై దయ ఉంచి సార్ ఒక ఇది తీసుకోవాలి సార్.